కాకుండా గ్రామంలోనే సచివాలయం.
సరే, మీరు ఈ సెక్షన్ చెప్పారు, మరి అటువైపు కాయిన్ అటువైపు ఉన్న సెక్షన్ మీరు మాట్లాడడం లేదు.
చెప్పండి.
నాసిరకం మద్యము, ఇసుక దోపిడీ అంటారు, విచ్చలవిడిగా ఏది ఈ దౌర్జన్యాలు, ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు చేయడం, ఇవి కూడా కాయిన్కి అటువైపు ఉన్నాయి కదా.
మీరు చెప్పిన కాయిన్ కటువైపు ఇప్పుడు నడుస్తుంది, మా హయాంలో నడవాల. మా హయాంలో నాణ్యమైనటువంటి మద్యమే ఇచ్చాం. మన హైదరాబాద్లో ఇంటర్వ్యూ చేస్తాం కదా, ఇదే బూమ్ బూమ్ చూపిస్తా, ఇదే ప్రెసిడెంట్ మెడల్ చూపిస్తా, ఇదే గవర్నర్ ఇద్దరు చూపిస్తా, ఇదే తెలంగాణలో. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి నాసిరకం మద్యం అమ్ముతున్నాడా? మరి మా మీద దుష్ప్రచారం చేశారు కదా, ఇదే చంద్రబాబు నాయుడు గారు నాసిరకం మద్యాన్ని తెచ్చాడా మరి అప్పుడు? సో మేము ఏ కొత్త డిస్టిలరీని కానీ ఏ కొత్త బ్రాండ్ని కానీ మేము తీసుకురాలా. అన్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రెన్యువల్ అయినాయి ఆటోమేటిక్గా, ఆయనే రెన్యువల్ చేసి వెళ్ళాడు. కానీ మా మీద ఓ దుష్ప్రచారం చేసి ఇసుక, మా హయాంలో ఇసుక వల్ల ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. ఈ రోజు ప్రభుత్వానికి ఒక్క రూపాయి ఆదాయం వస్తుందా? అలా అని ప్రజలకు ఏమన్నా మేలు జరుగుతుంది?
ప్రజలు ఇబ్బంది పడ్డారన్నదే కదా ఇప్పుడు గతంలో.
ప్రజలు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు కదా. వెళ్ళి తెలుగుదేశం నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పిన రేటు కొనాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎక్కడ ఉచితంగా ఇసుక అందుతుంది? మీరు అన్నట్టు దౌర్జన్యాలు, దాడులు. నిన్నగా మొన్న మీద మనం పోలీసులు ఏ విధంగా దౌర్జన్యం చేశారో చూసాం. ఈ పట్టపగలు నడు రోడ్డు మీద హత్య చేస్తున్నారు. అది తెలుగుదేశం వైసీపీలు సంబంధం లేదు, తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కూడా చంపుతున్నారు. మరి శాంతి భద్రతలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయా? మీరన్న నాసిరకం మద్యంలో ఇప్పుడున్న నాసిరకం మద్యం ఆంధ్రాలో ఛాలెంజ్ విసురుతున్నా. ఆంధ్రాలో ఇప్పుడు అమ్ముతున్నది 99 రూపాయల మద్యం పేరుతో ఒక పిచ్చి బ్రాండ్లు అమ్ముతున్నారు. అవి తాగితే తొందరగా చచ్చిపోతారు. దాని పేరు Sumo whisky, short whisky, Bengaluru malted whisky, Kerala malted whisky, Bengaluru brandy, 99 rupees brandy, Tropicana brandy అనేటటువంటి ఇట్లాంటి బ్రాండులు తీసుకొని వచ్చి ఈ దేశంలో ఎక్కడా లేనటువంటి ఒక పిచ్చి బ్రాండులు తీసుకొని వచ్చి ఇప్పుడు అమ్ముతున్నారు. ఏదైతే నకిలీ మద్యం ఇప్పుడు అమ్ముతున్నారు పిచ్చి బ్రాండ్లు. సో మీరు అన్న నాణానికి ఇటువైపు మీరు అన్నారు కదా, అది ఇప్పుడు ఇక్కడ కనపడుతుంది.